హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. నేను 150 కథలు, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఒక కథనైతే ఒక సీరియల్ లాగా రాసి చెప్తాను. 150 కథలు నేను రాసుకున్న వాటిల్లో ఒక కథను 100 కోట్లు అని నేను టైటిల్ పెట్టి ఒక కథ రాస్తూ ఉన్నాను. ఆ రాస్తున్న సమయంలో నా కూతురు 7వ సంవత్సరం 2వ తరగతి చదువుతుంది, మాధవిప్రియ. నేను 100 కోట్లు అనే సీరియల్ లేకపోతే వెబ్ సిరీస్ ఏదైనా కావచ్చు, సుమారు ఎంత లెంత్ పెరిగితే అంత డివైడ్ చేసుకుని రాద్దామని చెప్పి స్టార్ట్ చేస్తూ రాస్తున్నాను. నన్ను డిస్టర్బ్ చేయకుండా దూరంగా ఉన్నాను, స్కూల్కి వెళ్ళు అని చెప్పి నేను ఒక రూమ్లో కూర్చొని రాస్తూ ఉన్నాను. 100 కోట్లనే టైటిల్ పెట్టి స్టోరీ రాస్తూ ఉన్నాను. రాస్తూ ఉంటే నా కూతురు వచ్చింది, నాన్న ఏం రాస్తున్నావు అని. నన్ను అప్పుడే చెప్పాను కదరా, డిస్టర్బ్ చేయొద్దు, నేను ఒక కథ రాస్తున్నాను అని చెప్పాను. పేరు చూసి, నాన్న 100 కోట్లా అని. అవును రా అన్న. 100 కోట్లు ఏంటి నాన్న, మన దగ్గర డబ్బులు లేవు కదా అని అడిగింది. ఏ రోజైనా మన బతుకు అందరికీ తెలుస్తుంది. అందులోనూ మనం సమాధానం చెప్పాల్సింది ముఖ్యంగా మన కన్న తల్లికి, తర్వాత భార్యను పక్కన పెడితే కన్న బిడ్డలకు. అది ఎవరుంటే వాళ్ళు, కొడుకులున్న కొడుకులకి, కూతురున్న కొడుకు, కొడుకు కూతురు, కన్న బిడ్డలకు, కన్న తల్లికి, కన్న బిడ్డలకు మన బతుకు గురించి పూర్తిగా తెలియాలి. మనం వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే కన్న తల్లికి సమాధానం చెప్పడం ఆమె మనకు సాకుతుంది కాబట్టి, కన్న బిడ్డలకు సమాధానం చెప్పాలంటే మంచి రైట్ వేలో వాళ్ళు పెట్టాలి కాబట్టి, ఆమె మన కని సాకుతుంది, మనం వీళ్ళని కని మనం సాకాలి కాబట్టి, మంచి మార్గంలో వెళ్ళాలి కాబట్టి మన గురించి మనం వాళ్ళకి తెలియపరచుకోవాలి. అది మన బాధ్యత. అయితే నా కూతురు, నా వయసు ఇప్పుడు 50 సంవత్సరాలు పూర్తి అయితే, నా కూతురు 7వ సంవత్సరం అంటే, ఈమె ఇంకా పెద్దదైన తర్వాత ఏదో ఒక రోజు పక్క వాళ్ళు నా గురించి ఏదైనా అడిగినప్పుడు నేనేమి చెప్పకపోతే వాళ్ళు నా గురించి ఏదో ఒక రోజు ఇలా మీ నాన్న ఇలా పోగొట్టాడు అది ఇది డామ్ అని చెప్పినప్పుడు నా నాన్న ఇలాంటి వాడా అని అనుకుంటుంది కదా. సో నేను 100 కోట్లనే సీరియల్ రాసే ముందు ఈమెకి నాన్న ఇది అని చెప్పాలనుకున్నప్పుడు నా కూతురు ముందు 2 మాటలు అన్నది. నాన్న మనకి ఇల్లు లేదా నాన్న అని, మన సొంత ఇల్లు లేదా నాన్న అని అడిగింది. అది నేను ఇల్లు అమ్మే రోజు నాన్న ఇల్లు అమ్మేస్తున్నావు అని అడిగింది. ఆమె మర్చిపోయింది, మళ్ళీ ఇల్లు లేదా నాన్న అని అడిగింది. అందుకని నాన్న మంచి క్వశ్చన్ వేసావు మాధవిప్రియ, నువ్వు నా కన్న బిడ్డగా మంచి క్వశ్చన్ వేసావు. నాకు 100 కోట్లు ఉన్నాయి నాన్న, నేను 100 కోట్ల ఆస్తిపరుణ్ణే. అది ఎలాగని తెలియాలంటే ముందు మన ఫ్యామిలీ గురించి నీకు తెలియాలి కొడుక. ఇప్పుడు నడి వయసులో ఉన్న మీ అమ్మా నాన్న మేము, నీకు 7 సంవత్సరాలు, మా వయసు 50 సంవత్సరాలు పైబడింది. సో మా వెనకాల నీకు తెలియడానికి, మన ఫ్యామిలీ గురించి తెలియడానికి ఎవరు కూడా ఉంటారో ఉండరో నాకు తెలియదు అంత చనువుగా. సో ప్రతి ఒక్కరు కూడా మనం ఎవరు, <clears throat> మన ఫ్యామిలీ ఏంటి అని తెలియాలన్నా, సో 100 కోట్ల ఆస్తిపరుడు నేను తెలియాలంటే ముందు మన ఫ్యామిలీని గురించి తెలియాలని చెప్పి నేను ఈ 100 కోట్లు సీరియల్ రాసే క్రమంలోనే నా కూతురికి నేను చెబుతూ ఈ పెద్ద ఫ్యామిలీని గురించి 100 కోట్లు సీరియల్ మా ఫ్యామిలీ గురించి, నా పర్సనల్ గురించే తెలియాలని నా కూతురికి చెప్పాను. అయితే నాన్న ఫస్ట్ నా గురించే చెప్తాను. నేను చిన్నప్పుడు చదివే రోజుల్లో ఏం అవ్వాలనుకున్నానంటే ఒక లెక్చరర్ అవ్వాలి చదివి, తర్వాత కొంతకాలం పనిచేయిన తర్వాత కథలు రాయాలి, తద్వారా నేను సినిమాలకు వెళ్ళి, సినిమాకి వెళ్ళంటే సినిమాలో చూడడం అని కాదు నాన్న, సినిమా అనేది రాబోయే ట్రెండ్లో అప్పట్లో సినిమా గొప్పగా ఉండే నాటకాల కన్నా. సో సినిమా కథలు రాసి నేను ఒక సినిమా డైరెక్టర్ అవ్వాలని నా కోరిక, నా అంబిషన్ కూడా. సో లెక్చరర్ ఎందుకు అవ్వాలనుకున్నాను, తర్వాత రైటర్ అయ్యి సినిమాలో డైరెక్షన్ ఎందుకు చేయాలనుకున్నాను అనేది పూర్తిగా వన్ బై వన్ తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పేది కాదు నాన్న ఇదని చెప్పి ఆ 100 కోట్ల సీరియల్ గురించి నేను నా కూతురుతో నేను చెబుతూ కనీసం 100 ఎపిసోడ్లు చేయాలనుకున్నాను. సో ఇది మీరు ఎవరైనా సరే జీవితంలో ఎందుకు పనికి రాకుండా పోయి వీడు చచ్చినా కూడా పర్వాలేదు అనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే పైకి లేస్తే, వాళ్ళు బాగుపడితే ఎలా ఉంటుందో అలా కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ నా వీడియో చూడొచ్చు. ఉన్నవాళ్ళు, హాయిగా ఉన్నవాళ్ళు, సంతోషంగా ఉన్నవాళ్ళు చూసినా చూడకపోయినా పర్వాలేదు. ఎవరైనా కష్టాల్లో ఉంటే, ఇక బతకలేమని అనుకుని ఉంటే వాళ్ళు ఎవరైనా సరే నా వీడియో దయచేసి చెప్తున్నా, నా వీడియో ఖచ్చితంగా చూడండి, మోటివేట్ అవుతారు, బ్రతుకు మీద ఆశ పుడుతుంది. కాబట్టి నేను 100 కోట్లు కలిగిన అదృష్టవంతుణ్ణి, ఆస్తిపరుణ్ణి. అది ఎలాగో వచ్చే వీడియో నుంచి వన్ బై వన్ మీరు చూడండి. Bye friends, thank you.